రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు రావాల్సిన కరువు భత్యం డిఏ బకాయిలపై సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారానికి ఆంధ్రప్రదేశ్లో వాస్తవ పరిస్థితికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇటీవల వాట్సాప్లో వైరల్ అవుతున్న ఒక సందేశం ఉద్యోగుల్లో తీవ్ర గందరగోళాన్ని సృష్టిస్తుంది. ఈ నేపథ్యంలో అసలు వాస్తవాలు ఏమిటో వివరిస్తున్నామండి. ఇక జూలై రెండు వేల ఇరవై మూడు డిఏ మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, జూలై రెండు వేల ఇరవై నాలుగు రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం, జనవరి రెండు వేల ఇరవై ఐదు రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం. మొత్తం పెండింగ్లో ఉన్న డిఏలు కలిపి పదహారు పాయింట్ ముప్పై ఎనిమిది శాతం. నెలవారీ నష్టం సుమారు పదివేలు. ఈ సందేశం ఆంధ్రప్రదేశ్కు సంబంధించినది కాదు, ఇది తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యోగుల పెండింగ్ డిఏలకు సంబంధించింది. అంతేకాకుండా ఎన్ని డిఏలు శాతాలను కలిపినా పదహారు పాయింట్ ముప్పై ఎనిమిది శాతం రాదు. అంటే అంతకుముందు ఉన్న మరొక పెండింగ్ డిఏను కూడా కలిపి ఆ మొత్తాన్ని వేసి ఉంటారు. కాబట్టి ఈ వైరల్ సందేశాన్ని చూసి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు అధికారికంగా మూడు డిఏ డిఆర్ విడతలు బకాయి ఉన్నాయి. విడుదల కావాల్సిన డిఏ డిఆర్ అండి జనవరి రెండు వేల ఇరవై నాలుగు డిఏ మూడు పాయింట్ అరవై నాలుగు శాతం, జూలై రెండు వేల ఇరవై నాలుగు డిఏ రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం, అలాగే జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏ రెండు పాయింట్ డెబ్బై మూడు శాతం. మొత్తం కలిపి తొమ్మిది పాయింట్ పది శాతం అయితే పెండింగ్ లో ఉంది. ఇదైతే వాస్తవం అండి. ఇక ప్రస్తుతానికి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు చెల్లించాల్సిన మొత్తం బకాయి డిఏ తొమ్మిది పాయింట్ పది శాతం. జూలై రెండు వేల ఇరవై ఐదు వరకు సంబంధించిన డిఏను కేంద్ర ప్రభుత్వం ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. కేంద్రం ప్రకటించిన తర్వాత అది నాలుగో పెండింగ్ డిఏగా మారుతుంది. ఇక కొత్త ప్రభుత్వం కొలువుదీరిన నేపథ్యంలో ఉద్యోగ సంఘాలు తమ దీర్ఘకాలిక డిమాండ్ల సాధనకు ప్రయత్నాలు ముమ్మరం చేశాయి. పెండింగ్లో ఉన్న మూడు డిఏలను తొమ్మిది పాయింట్ పది శాతం తక్షణమే మంజూరు చేసి బకాయిలను చేపట్టాలని కోరుతున్నారు. అలాగే ఇప్పటికే రెండు సంవత్సరాలు ఆలస్యమైనందున నూతన వేతన సవరణ సంఘాన్ని తక్షణమే ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే కొత్త పీఆర్సీ అమలుకు సమయం పడుతుంది కాబట్టి తక్షణ ఊరటగా ఉద్యోగులకు మధ్యంతర భృతి ప్రకటించాలని కోరుతున్నారు. ఇటీవల ఎన్జీఓ సంఘ నాయకులు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిని కలిసి ఈ డిమాండ్లపై వినతి పత్రం సమర్పించారు. ఉద్యోగ సంఘాల విజ్ఞప్తులపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తుంది. మంత్రులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి డిఏలు మరియు ఇతర ఆర్థిక పరమైన అంశాలపై ఒక స్పష్టమైన విధానాన్ని రూపొందించి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చినట్లు సమాచారం. గత ప్రభుత్వం నుండి కొన్ని బకాయిలను ఇప్పటికే చెల్లించామని, మిగిలిన వాటిని కూడా త్వరలోనే పరిష్కరించే దిశగా అడుగులు వేస్తున్నామని అధికారులు పేర్కొన్నట్లు సమాచారం. అలాగే మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులకు ప్రస్తుతం మూడు డిఏలు తొమ్మిది పాయింట్ పది శాతం రావాల్సి ఉంది. సోషల్ మీడియాలోని తప్పుడు ప్రచారాలను నమ్మకుండా అధికారిక సమాచారంపై ఆధారపడటం ముఖ్యం. పెండింగ్ బకాయిల క్లియరెన్స్, కొత్త డిఏల మంజూరు, పీఆర్సీ ఏర్పాటు వంటి కీలక అంశాలపై ప్రభుత్వం నుంచి స్పష్టమైన కార్యాచరణ కోసం లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఆశగా ఎదురుచూస్తున్నారు.